నమస్తే all, welcome back to my channel. ఈరోజైతే మనము ఒక టేస్టీ అయిన స్నాక్ రెసిపీని తెలుసుకుందాం. అవేంటి అంటే సొరకాయ అప్పాలు, లేదంటే సొరకాయ గారెలు అని కూడా అంటారు. ఈ స్నాక్ ఐటెంని అయితే ఎక్కువగా తెలంగాణ సైడ్ అయితే చేసుకుంటూ ఉంటాము. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ తప్పకుండా ట్రై చేయండి. సో వీటి కోసం అయితే ముందుగా ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్, ఆరు నుండి ఎనిమిది ఒక పచ్చిమిర్చి అండ్ నువ్వులు, ధనియా, జీరా అండ్ వెల్లుల్లి అండ్ కొంచెం శనగపప్పును నానబెట్టుకోవాలి. శనగపప్పు లేకపోతే బొబ్బరి పప్పు అయినా యూజ్ చేయొచ్చు, అదైతే ఇంకా బాగుంటుంది. సో ఒక మిక్సీ జార్లోకి అయితే ధనియా, జీరా, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చిని తీసుకొని ఇలా కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకోవాలి. మెత్తగా అవసరం లేదండి, ఇలా కచ్చాపచ్చాగా ఉంటేనే మనం తింటున్నప్పుడు అది కొంచెం మన పంటికి తగులుతుంటే టేస్ట్ టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ తర్వాత సొరకాయనైతే ఇలా గ్రేట్ చేసుకోవాలి. ఒకవేళ లేత సొరకాయ తీసుకున్నారనుకోండి, అందులో వాటర్ అనేది ఎక్కువగా ఊరుతుంది. సో వాటర్ని రిమూవ్ చేసి మనము గుజ్జుని అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ కరివేపాకు, స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర అండ్ బియ్యం పిండి. సో బౌల్లోకి అయితే మనము ఈ సొరకాయ తురుము అండ్ బియ్యం పిండిని సేమ్ క్వాంటిటీస్లో తీసుకుంటాం. లైక్ వన్ కప్ తురుము తీసుకుంటే వన్ కప్ బియ్యం పిండి అయితే సరిపోతుంది పర్ఫెక్ట్గా. ఇందులోకే ఇంకా మనము నువ్వులు, వెల్లుల్లి పేస్ట్, మనం మిక్సీ చేసుకున్న ఆనియన్ పేస్ట్, నానబెట్టుకున్న పప్పు అండ్ కొంచెం పసుపు, కారము, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, సో వీటన్నిటిని యాడ్ చేసేసి మిక్స్ చేసుకోవాలి. సో సాల్ట్ అనేది మనం ఇక్కడ కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్ చేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు, సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కరివేపాకు, ఉల్లికాడలు అండ్ కొత్తిమీర వీటిని కూడా యాడ్ చేసేసి మొత్తం పిండినంతా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. నాకు ఇలా ఆకులు ఎక్కువగా వేసుకుంటే ఇష్టం అన్నమాట, ఇలా స్నాక్స్లో సర్వపిండిలో కానీ ఇలా అప్పాలు చేసుకున్నప్పుడు. సో మీకు నచ్చదు అనుకుంటే కొంచెం క్వాంటిటీ తగ్గించేసుకోవచ్చు. సో క్వా పిండి కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా వీడియోలో, ఆ రకంగా కలుపుకోండి. ఒకవేళ పిండి మీకు ఏదన్నా కొంచెం లూజ్గా అయ్యింది అనిపిస్తే ఇంకొంచెం రైస్ ఫ్లోర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. సో మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే హీట్ చేసుకొని ఇలా ఒక కవర్ పైన ఆయిల్ అప్లై చేసుకుంటూ అప్పాలు ఒత్తుకుంటూ ఇలా మధ్యలో చిల్లి పెట్టేసి ఆయిల్లో వేసి అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. అంతే, రెసిపీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఇవి వన్ వీక్ వరకు నిల్వ ఉంటాయండి, బట్ అన్ని డేస్ అయితే పక్కా ఉండవు. చేశాక వన్ టూ డేస్లోనే అయిపోతాయి, ఎందుకంటే అంత బాగుంటాయి కాబట్టి. సో తప్పకుండా ట్రై చేయండి అండ్ ఎలా వచ్చాయో నా కామెంట్స్లో షేర్ చేయండి. బాయ్.